వరద చేసిన గాయం ఖమ్మం పట్టణాన్ని వరద ముంచేసింది. కనుచూపులోనే పంట చేలన్నీ వరద పాలాయే. ఎవరిని కదిలించినా కన్నీటి వరద గాయమే. ఏరుటాకులా వణికిపోతున్న మహబూబాబాదు జిల్లా ఖమ్మం, వరంగల్లు, నల్లగొండ, సూర్యాపేట, కోదాడను ముంచేసిన వరద గాయము. ఇసుక మేటలు వేసిన పంట పొలాలు, సారవంతమైన నేల కొట్టుకపాయే. రాళ్ళు రప్పలు తేలిపాయే, గూడు చెదిరిపాయే, కూడు గుడ్డ కరువాయిపాయే. వరద చేసిన గాయం పంట చేలను ముంచేసింది. వరద బాధితులకు ఎంత సహాయము చేసినా తక్కువే. వరద బాధితులకు ప్రతి ఒక్కరూ అండగా నిలవాలి. గాలివాన వరదలకు ములుగు జిల్లా ముంచేసింది. ప్రళయ తాండవం సృష్టించిన గాలివానకు అడవి తల్లి ఎంత తల్లడిల్లిందో. వనములోని చెట్లన్నీ నేల కొరిగే, పశు గ్రాసం లేక మూగ జీవాలు ఆకలి కేకలు. వరద చేసిన గాయం. మనమంతా వరద బాధితులకు సహాయము చేయాలి, అండగా నిలవాలి.